ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండల పరిధిలోని పాలడుగు గ్రామంలో ఆ రోజు ప్రభుత్వము గత 50-60 సంవత్సరాలుగా ఏదైతే ప్రభుత్వ భూమి సర్వే నెంబరు సంబంధించింది 81లో ఇక్కడున్న దళితులు 3 కుటుంబాలు కొంపెల్లి శ్రీరాములు, గంగయ్య, స్వామి ఈ ముగ్గురు కూడా వాళ్ళ నాన్న ఈ భూమిలో ఆశ్రమము ఏర్పాటు చేసుకొని భూమిని స్వాధీనపరచుకొని ప్రభుత్వానికి అనేక సార్లు దరఖాస్తు పెట్టుకుంటే ఈ భూమికి సంబంధించి 2 ఎకరాల 32 గుంటల భూమికి ప్రభుత్వం పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. అయితే ఈ భూమిని అనాది నుంచి వాళ్ళు వాణిజ్య పంటలు పండించుకుంటున్న పరిస్థితి ఉంది. వీళ్ళకి ఎలాంటి ఆధారాలు లేవు. అయితే ఈ భూమి మీద కన్నుబడ్డ పక్క రైతు భూస్వామి, ప్రధానంగా ఈ పక్కనున్న సత్తిరెడ్డి గారు కానీ, అదేవిధంగా ఉదయరాజురెడ్డి కానీ, మిగతా కొంతమంది ఇక్కడ నక్షబాట లేదు. నక్షబాట పైభాగం నుంచి ఉంటే దళితుల భూమి ప్రభుత్వ భూమి తేరగొచ్చిందని ఇక్కడ దారి ఏర్పాటు చేసుకోవడం, వీళ్ళ మీద దాడులు చేయడం, వీళ్ళంతా పేదలు, పేద దళితులు, ఎలాంటి ఆధారం లేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ అధికారులు కూడా ప్రధానంగా ఈ మోత్కూరు డిప్యూటీ తహసీల్దార్ గారు, ఆర్ఐ గారు,
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, 1st to 5th వరకు CBSE curriculum, spoken skills development programme, computer education, lab skills and study skills, maths and science olympiad programme, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102.
వీళ్ళిద్దరు కూడా చాలా అగ్రెసివ్గా ఈ దళితుల పక్షాన ప్రవర్తిస్తున్న పరిస్థితి ఉంది. ఇయ్యాల బాట ఇయ్యాలని చెప్తా ఉన్నారు. మరి మేము అడుగుతా ఉన్నాం ఆర్ఐని కానీ తర్వాత గిరిధవరిని, వీళ్ళిద్దరిని కూడా మీరు నక్షబాట ఎందుకు తీస్తలేరు, దళితులకు పేదలకు ఇచ్చిన భూమి విషయంలో ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనేది వాళ్ళిద్దరిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఏదైతే ఉదయరాజు రెడ్డి ఉన్నాడో ఆయన ఈ భూములకెళ్ళి పోవద్దని దళితుల చేత కాలు మొక్కించుకున్న పరిస్థితి ఉంది. దళితులను నీచంగా చూస్తున్న పరిస్థితి ఉంది. ఈ దళిత పేద రైతులు అయ్యో మా మీద ఎక్కడ దాడులు జరుగుతాయో, ఎక్కడ మేము అన్యాయానికి గురవుతామని బిక్కు బిక్కున బతుకుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, స్థానిక తహసీల్దార్ గారు జోక్యం చేసుకోవాలి, వీళ్ళకి రక్షణ కల్పించాలి.
పాత నక్షబాట ఏది ఉందో ఆ పాత నక్షబాట తీసి వాళ్లకు దారి కల్పించాలి. దళితులకు సంబంధించిన భూమి విషయంలో జోక్యం చేసుకోకుండా డిప్యూటీ తహసీల్దార్ మీద, గిర్దవారి మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని మేము తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, తెలంగాణ రైతు సంఘం, బీఎస్పీ, అదేవిధంగా చేనేత కార్మిక సంఘం, ఇవాళ ఈ 5 ప్రజా సంఘాలు ఈ భూమిని పరిశీలన చేయడం జరిగింది. ఈ ప్రతిపాదన విరమించుకోకపోతే 20 తారీఖు నాడు అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దళితులందరినీ సమీకరించి తహసీల్దార్ ఆఫీసు ముట్టడి చేస్తామనేది ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది.